అందరికీ నమస్కారం. సబ్కు సలాం లేకుం. రేపటి నుంచి ప్రతి సంవత్సరం జరిగే కడప నగరంలోని పెద్ద దర్గా ఉరుసు ఐదు రోజుల పాటు రేపటి నుంచి ప్రారంభమవుతా ఉంది. ప్రభుత్వ పరంగా ఇది అధికారిక కార్యక్రమంగా రాష్ట్ర ప్రభుత్వం గతంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే డిక్లేర్ చేసిన పరిస్థితి. అప్పటి నుంచి ప్రతి సంవత్సరం కూడా ప్రభుత్వ లాంఛనాలతో చాదర్ రాష్ట్ర మైనార్టీ శాఖ మంత్రి, అదేవిధంగా లోకల్ ఎమ్మెల్యే గారు ఇద్దరు, జిల్లా కలెక్టర్ కూడా అధికారికంగా చాదర్ తీసుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ ఉరుసుకు రావడం జరుగుతుంది. ఇది ఆరో తేదీ సాయంత్రం ఆరు గంటలకు చాదర్ కార్యక్రమాన్ని కూడా ప్రభుత్వ పరంగా ప్రారంభం చేస్తాం. ఈ కార్యక్రమం అన్నీ కూడా కార్పొరేషన్ అధికారులు కానీ, ఎలక్ట్రిసిటీ ఉద్యోగస్తులు, శానిటేషను, అదేవిధంగా శాంతి భద్రతల పరిరక్షణకు పోలీస్ డిపార్ట్మెంటు, ట్రాఫిక్ నియంత్రణకు, ఇతర కార్యక్రమాలకు అన్నిటికీ కూడా ప్రభుత్వం అన్ని చర్యలు తీసుకుంటుంది. ప్రతి సంవత్సరం జరిగే ఈ పెద్ద దర్గా, ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పెద్ద దర్గాను ప్రజలందరూ కూడా ఎంతో నమ్మకంగా వచ్చి వాళ్ళ ఇష్టదైవాన్ని కొలుచుకోవడం ప్రతి సంవత్సరం జరుగుతూ ఉంది. ఈ సంవత్సరం లాస్ట్ ఇయర్ కూడా ఈ కార్యక్రమం జరిగింది, అద్భుతంగా ఏర్పాటు చేస్తాం, ఎక్కడ ఎవరికి ఇబ్బందులు లేకుండా. ఈ సంవత్సరం కూడా అంతకుమించి ఏర్పాట్లు కూడా చేస్తాం. ప్రభుత్వ పరంగా జిల్లా కలెక్టర్ గారు కానీ, మున్సిపల్ కమిషనరు, జిల్లా ఎస్పీ, అన్ని రకాలుగా ప్రభుత్వ యంత్రాంగాన్ని కూడా ఈ ఐదు రోజుల పాటు పూర్తిగా ఈ కార్యక్రమానికి ఒక అధికారులందరినీ కూడా బాధ్యతలు అన్ని కేటాయించి పెట్టారు. కాబట్టి ఎక్కడ ఎవరికి అసౌకర్యం కలగకుండా ఈ కార్యక్రమం జరుగుతుందని చెప్పి ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. అదేవిధంగా భక్తులందరూ కూడా వారి వారి అభిమతాలకు అనుగుణంగా ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కడప పెద్ద దర్గాను అన్ని రకాలుగా కూడా ఇంకా ప్రపంచంలో ఇంకా ముందుకు తీసుకుపోయి ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన పెద్ద దర్గాగా తీర్చిదిద్దడానికి కడప నగర ప్రజలందరూ కూడా సహకరించాలని కోరుకుంటున్నాం.